ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ద్రాక్ష తోట మరియు పనివారిని గూర్చిన ఉపమానమును గూర్చి మనం తెలుసుకుందామా? పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలి పెట్టుకునుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్లి సంత వీధిలో ఊరక నిలిచిన మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏది న్యాయమో అది మీకు ఇత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. దాదాపు పన్నెండు గంటలకును అలాగే మూడు గంటలకును అతడు మరలా వెళ్లి అలాగే చేసెను. తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్లి మరికొందరు నిలిచి ఉండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడుగగా అక్కడ ఉన్న వారు, ఎవడును మమ్మను కూలికి పెట్టుకొనలేదు అనిరి. అందుకతడు, మీరు కూడా నా ద్రాక్ష తోటలోనికి పనికి వెళ్ళుడి అని వారితో చెప్పెను. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి, చివరి వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను. దాదాపు ఐదు గంటలకు కూలి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకునిరి. మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకునిరి, గాని వారికి కూడా ఒక్కొక్క దేనారము చొప్పున దొరికెను. వారది తీసుకుని, చివరి వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎంత బాధ సహించిన మాతో వారికి సమానము చేసితివే అని ఆ ఇంటి యజమాని మీద సనుగుకొనిరి. అందుకతడు వారిలో ఒకరిని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు వడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము. నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకు ఇష్టమైనది. నాకు ఇష్టం వచ్చినట్లు నా సొంత సొమ్ముతో చేయటం న్యాయము కదా? నేను మంచివాడినై ఎందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని అతనితో చెప్పాను. ఈ మాటలు చెప్పి, ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారగుదురు అని చెప్పాను. ఆమేన్.